నాపై నా కుటుంబంపై రెండు కోట్లు ఖర్చు పెట్టి ఆదాల ప్రభాకర్ రెడ్డి దుష్ప్రచారం చేయించారని, ఆ మాట ఆదాల కుడి భుజమైన వైవి రామిరెడ్డి చెప్పారని నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అన్నారు. ఆయన కార్యాలయంలో నెల్లూరులో మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వైవి రామిరెడ్డి గతంలో అనిల్ కుమార్ యాదవ్ కు బహిరంగ క్షమాపణ చెప్పాడని ఆయన గుర్తు చేశారు. నాపై నా కుటుంబంపై చేసిన ఎలాంటి ఆరోపణలైనా తిప్పికొట్టగల సత్తా తనకు ఉందని, ఎన్నికల సమయంలో తాను సహించానని ఆయన పేర్కొన్నారు. ఇరవై కోట్లు ఖర్చు చేసిన నాపై అసత్య ప్రచారాన్ని జనం నమ్మరన్నారు.
వైసీపీ రాష్ట్ర కార్యదర్శి ఆదాల ప్రభాకర్ రెడ్డికి రాజకీయంగా కుడిభుజం వైవి రామిరెడ్డి గారు నిన్నటి రోజున ఒక ప్రెస్ నోట్ ఆడియో విడుదల చేశారు. అందులో ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు మోసగాడని, ఆదాల ప్రభాకర్ రెడ్డి నయవంచకుడని, ఆదాల ప్రభాకర్ రెడ్డి పెద్ద మనిషి ముసుగు తొడుక్కున్న మోసగాడని వైవి రామిరెడ్డి చెప్పాడు. అదేవిధంగా వైవి రామిరెడ్డి బహిరంగ క్షమాపణ చెప్పారు. నేను చెప్పే సమాధానం ఒక్కటే, ఆనాడు రెండు కోట్లు ఖర్చు పెట్టి, ఇది నేను చెప్పిన మాట కాదు, ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి కుడిభుజం వైవి రామిరెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర కార్యదర్శి చెప్పిన మాట. ఆదాల ప్రభాకర్ రెడ్డి రెండు కోట్లు ఖర్చు పెట్టి రాజకీయాల్ని పక్కన పెట్టి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి కుటుంబాన్ని ఛిద్రం చేయాలా అన్న రీతిలో పచ్చి అబద్ధాలతో కూడినటువంటి దుష్ప్రచారాలు చేయించారు. ఇది నేను చెప్పిన మాట కాదు, వైవి రామిరెడ్డి గారు చెప్పిన మాట. మరి ఆనాడు నా మీద దుష్ప్రచారం చేసిన రోజు నేను స్పందించలా, ఒక్క మాట కూడా మాట్లాడలా. గొంతు లేక కాదు, మాటల చాతుర్యం లేక కాదు, కానీ రాజకీయాల్లో ఒకటి మనం గమనించాలా, ఒక మనిషిని రాజకీయంగా విమర్శిస్తే ప్రజలు హర్షిస్తారు, దానిలో వాస్తవం ఉంటే ప్రజలు ఇది నిజమే కదా అంటారు, ఆ వ్యక్తికి నష్టం చేయగలుగుతారు. రాజకీయాల్లో వ్యక్తిగత విమర్శలు చేస్తే ఆ చేయించుకున్న వ్యక్తి ఎవరైతే విమర్శలు చేశారో వాళ్ళు పతనం అవుతారు ప్రజల దృష్టిలో. చేయించుకున్న వ్యక్తి రాజకీయంగా ఎంతో లాభపడతారు. వ్యక్తిత్వ హననాన్ని ఎవరైనా చేస్తే ప్రజలు సహించరు. నా వ్యక్తిత్వం గురించి ప్రజలందరికీ తెలుసు, మీ అందరికీ తెలుసు. రెండు కోట్లు కాదు ఇరవై కోట్లు ఖర్చు పెట్టి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి నామస్మరణ ఎంత చేస్తే ప్రజల్లో నేను అంతగా బతికుంటా, ప్రజల్లో నాకంత మేలు చేస్తుందని నమ్మి ఆ రోజు ఒక్క మాట మాట్లాడలే. నేను కాదు, ఈ ఆఫీస్లో ఉండే నా సెకండ్ పిఏ శివాజాలు వారి సమాధానం చెప్పేదానికి, నా మీద దుష్ప్రచారం చేసిన వ్యక్తులకి, నాకు వ్యతిరేకంగా పచ్చి అబద్ధాలతో కూడుకున్న నీచాతి నీచమైన మాటలు మాట్లాడే వాళ్ళకి సమాధానం చెప్పేదానికి నా మాటల చాతుర్యం, నా మాటలు పడలే. నా ఆఫీస్లో నా సెకండ్ పిఏ శివ ఉన్నాడు. ఆఫీస్ బాయ్గా ఈ ఆఫీస్లో చేరి కష్టపడి తెలివితేటలతో ఈరోజు నా పిఏగా, సెకండ్ పిఏగా ఉండే పరిస్థితి. అబ్బాయి చాలు, కానీ దానివల్ల అవతల మేలు జరగద్ది. ఎలక్షన్ టైంలో అది కరెక్ట్ కాదు. వాళ్ళు ఎంత తిడితే మనకంత మేలు జరగద్ది. అందుకే నేను ఓర్చుకున్నా, ఆ రోజు స్పందించలా. ఈరోజు వారు బహిరంగ క్షమాపణ అంటున్నారు, దీనికి నేను స్పందించదలుచుకోవాలి.